Hi friends, sweet corn soup తయారు చేస్తున్నాను. దీనికోసం నేను హాఫ్ కప్పు స్వీట్ కార్న్ గింజలు తీసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి కాస్త వెన్నని యాడ్ చేసుకోవాలండి. వెన్న వేసుకుని వేయించుకుంటే సూపు మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీంట్లోకి సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని వేసుకున్నాను. అలాగే మీకు ఇష్టమైతే కనుక దీంట్లో కొంచెం బీన్స్, స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కాస్త వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు స్వీట్ కార్న్ గింజల్ని వేసుకుని వేయించుకోవాలి. వీటిని అన్నింటినీ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది, బాగా కుక్ అవుతుంది కూడాని. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్ అడుగుతూ ఉంటారు కదండి. రొటీన్గా కాకుండా ఇలాగా చక్కగా చేసి పెడితే వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది అండ్ టేస్టీ, హెల్తీగా కూడా ఉంటుంది. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి 1 స్పూను కార్న్ఫ్లోర్ని తీసుకొని కొద్దిగా వాటర్ని వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త వేగినాయి కదండి. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. పేస్ట్ అంతా కూడా దగ్గర పడే వరకు బాగా వేయించుకోవాలి. కలుపుకుంటూ సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది సూప్ అన్నది. నా వీడియోస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. చూడండి, ఇదంతా కూడా దగ్గర పడుతుంది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని దీన్ని మరగనివ్వాలండి. చూడండి, ఇది కాస్త మరుగు పడుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. సాల్ట్ పెప్పర్ వేసుకున్నాం కదండి, దీన్ని ఇంకొంచెం బాయిల్ అవ్వనివ్వాలండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా మంచి ఇష్టంగా తింటారు. అలాగే మీరు ఈ రెసిపీని ట్రై చేస్తుంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఇది ఇప్పుడు బాయిల్ అవుతుంది కదండి, దీంట్లోకి కాస్త సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుని ఇంకాస్త మరగనిచ్చాను. ఇది మరుగుతున్నప్పుడు చూడండి, పైకి కాస్త నురగలాగా తెట్టులా తేలుతుంది కదా. అలా తేలిన దాన్ని గరిటెతోని కొంచెం పక్కకు తీసేసుకోండి. ఇలాగా తీసుకుంటే అప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది సూపు.
ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ కుక్ అయినా లేదో ఒకసారి ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇవి కుక్ అయ్యిందనుకుంటే అప్పుడు దీంట్లోకి కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని సిమ్లో పెట్టుకోండి. ఒక 2-3 మినిట్స్ వరకు దీన్ని కుక్ అవనివ్వాలి. అప్పుడు మనకి సూప్ అన్నది థిక్నెస్ వస్తుంది. చూడండి, దగ్గర పడింది కదా. ఇలా అవుతే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే కార్న్ సూప్ రెడీ అయిపోయింది. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you.